హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. సో ఈ వీడియోలో కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి జాబ్స్ అనమాట. సో IT jobs so నలభై వివరిస్తాను. సో లెంగ్త్ వీడియో ఎక్కైతే ఒక ట్వంటీ జాబ్స్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్పుడు కూడా కౌశలం ఎగ్జామ్స్ టైంలో పలానా క్వశ్చన్స్ పలానా క్వశ్చన్స్ వస్తాయనేసి మన ఛానల్ ద్వారానే ఫస్ట్ వచ్చాయి, అది గమనించండి. సో పలానా టెక్నికల్ క్వశ్చన్స్, పలానా computer knowledge questions, psychometric questions, aptitude and reasoning questions వస్తాయని మనం స్టార్ట్ చేయగానే మిగతా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు నేను మనకు ఇలాంటి జాబ్స్ ఉంటాయి, పలానా జాబ్స్ ఉంటాయి అనేసి నేను నలభై జాబ్స్ చెప్తున్నా కదా. ఇప్పుడు అన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మన ఛానల్ మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. సో నా ఛానల్ డాష్బోర్డ్లో కూడా చాలామంది పెద్ద పెద్ద క్రియేటర్స్ కూడా మన ఛానల్ అయితే ఫాలో అవుతున్నారు. సో చాలా ఆనందకరము. అలాగే మీరు కంటెంట్ కావాలి, మంచి కావాలనుకునే వాళ్ళు మాత్రమే మన ఛానల్ని చూడండి. కంటెంట్ వద్దు, ఇందులో ఇన్ఫర్మేషన్ లేదనే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. సో నాకు ఇందులో కంటెంట్ లేదు, ఇది కేవలం వ్యూస్ కోసమే, కేవలం అమౌంట్ కోసం అనే వాళ్ళు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయండి. అలాగే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో అమౌంట్ అనేది మోనిటైజేషన్ అయితే అవ్వలేదండి ఛానల్. సో అయింది, బట్ కానీ మేము నేనైతే అప్లై చేయలేదు. సో బట్ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఖచ్చితంగా ఈ ఛానల్ చూడండి. ఇన్ఫర్మేషన్ వద్దు అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ చూడకండి. సో మనం కేవలం వ్యూస్ కోసం, లైక్స్ కోసం అయితే చేయట్లేదు వీడియోలు. అలాగే రిక్వెస్ట్ కూడా చెయ్యను. మీరు ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేస్తారు, అంతే నా ఒపీనియన్ అంటే, ఓకేనా. కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి IT jobs ఏవైతే ఉన్నాయో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తా. So part one, part two కింద చేస్తా. ఎందుకంటే ఫార్టీ జాబ్స్ని నేను చెప్పాలి అంటే బోల్ టైం అనేది అవుతుంది కాబట్టి లెంత్ టైం అవుతుంది, లెంగ్త్ వీడియో అవుతుంది. సో కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఒక ట్వంటీ ట్వంటీ వన్ జాబ్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను పార్ట్ టూ కింద. సో ఇంకా ఉన్న జాబ్స్ ఉన్నాయి కదా ట్వంటీ జాబ్స్, అవి అయితే వివరిస్తా. కాబట్టి మీరు మన ఛానల్ని చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి, లేదు అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేయండి, డిస్లైక్ చేయండి. నేను లైక్స్ కోసం వ్యూవర్స్ని పెంచుకోవడం కోసం అయితే వీడియోస్ చేయట్లేదు. కావాలంటే మా ఛానల్ డాష్బోర్డ్ చూడండి. సో రెవెన్యూ కూడా లేదు, ఓకేనా. కాబట్టి మీ ఫ్రీ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి, ఓకేనా? ఫస్ట్గా మనకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి మనము ఖచ్చితంగా మంచి మంచి జాబ్స్ మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా మనకు బెటర్ ర్యాంక్ అనేది ఉండాలి. బెటర్ ర్యాంక్ అనేది మనకు లేనప్పుడు సో నార్మల్ జాబ్స్ అయితే మనకు ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి జాబ్స్ అయితే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సంపాదించగలిగితే మంచి జాబ్స్ ఉంటాయి, నిజమేనండి. సో మీకు మంచి ర్యాంక్ సంపాదించగలిగితే మీకే మీ జాబ్ సీకర్ అకౌంట్లో, మీ యొక్క ప్రొఫైల్ అకౌంట్లో మంచి మంచి జాబ్స్ మిమ్మల్ని రికమెండ్ చేస్తాయి. సో అలా రికమెండ్ చేసిన రికమెండ్ చేసినప్పుడు మీరే మంచి జాబ్స్కి అప్లై చేసుకోగలరు. సో మీరు మంచిగా స్కోర్ అనేది, మార్క్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోకపోతే మీకైతే జాబ్స్ అనేవి రికమెండెడ్ చెయ్యవు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ యొక్క స్కోరుకు తగ్గ మంచి ర్యాంక్ని మీరు ఇంప్రూవ్ చేయగలిగితే మీకు మంచి మంచి జాబ్స్ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే మీకు రికమెండ్ చేస్తాయి. అంటే కంపెనీస్ మిమ్మల్ని ఆహ్వానిస్తాయి, పలానా జాబ్కి మీరు అర్హులు అని. కాబట్టి మీరు మంచి స్కోర్ అనేది ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో మంచిగా ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ అనేది రాయడానికి ప్రయత్నం చేయండి. సో ఆలస్యం చేయకుండా వీడియోని అయితే మనకు ఫార్టీ IT jobs కోసం అయితే నేను వివరిస్తా. సో ఈ వీడియోలో ట్వంటీ జాబ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ వన్ వచ్చి ఎంట్రీ లెవెల్, అంటే బిగినర్ జాబ్స్ అనమాట. అంటే స్టార్టింగ్లో మనకు ఇచ్చేటటువంటి జాబ్స్ తక్కువ శాలరీలో ఇచ్చేటటువంటి జాబ్స్ ఉన్నాయి. ఇందులో నేను చెప్పే దాంట్లో మనకు స్టార్టింగ్ ఏదైతే ఉన్నాయో వాటిలో కొంచెం తక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఏ జాబ్స్ కోసం అయినా కానీ ఫస్ట్ మనకు స్కిల్ ఇంప్రూవ్ మనకు స్కిల్ అనేది ఇంప్రూవ్ అయిన తర్వాత మనకు శాలరీ అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకు స్టార్టింగ్లో శాలరీ అనేది సో మనకు ten K, twelve K, fifteen K అయితే ఉంటుంది. కాబట్టి మనకు స్కిల్ అలాగే మనకు తర్వాత ఇంప్రూవ్ అయిన తర్వాత మనకు శాలరీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో they A job అయినా. సో కాబట్టి ఇప్పుడు నేను twenty jobs twenty one jobs అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నెక్స్ట్ వీడియోలో చేస్తా, ఓకేనా? సో ఫస్ట్ వన్ వచ్చేసి ఎంట్రీ లెవెల్ బిగినర్ జాబ్స్ అనమాట. అంటే డేటా ఎంట్రీ జాబ్స్, అలాగే back office jobs number one. అంటే డేటా ఎంట్రీ జాబ్స్ అనేవి ఉంటాయి. So number two computer operator jobs second, ఓకేనా? I T support and help desk jobs, ఇది మూడు. సో నాలుగు సాఫ్ట్వేర్ టెస్టింగ్ సాఫ్ట్వేర్ నాలుగోది సాఫ్ట్వేర్ టెస్టింగ్ కమ్యూనల్ జాబ్స్ అనమాట. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి టెక్నికల్ support executive jobs. So six one వచ్చేసి వెబ్ కంటెంట్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్. ఇవి ఉంటాయి. సో మనకు ఎంట్రీ లెవెల్ బిగినర్ జాబ్స్లో మనకు ఈ సిక్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పాను, సిక్స్ చెప్పాను. ఇంకా మనం ట్వంటీ చెప్పుకోవాలి కాబట్టి ఇప్పుడు సిక్స్ అంటే వీడియోని మీరు స్కిప్ చేయకండి. మీరు ఇవి చూసారనుకోండి, మీకు ఏ జాబ్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుందో అప్లై చేసుకోవడానికి బాగుంటుంది, ఓకేనా? సో సెకండ్ వన్లో అంటే first entry level beginner I T jobs అన్నాను కదా, ఇప్పుడు సెకండ్ వన్లో సెకండ్ వన్ ఆ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ IT jobs అనమాట. అంటే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ IT జాబ్స్లో సెకండ్ వన్. సో ఇందులో మనకు ఫస్ట్ వన్ వచ్చేసి software developer jobs, second one వచ్చేసి డెవలపర్ జాబ్స్, సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి web developer jobs. So third one వచ్చేసి mobile app mobile app developer jobs. So fourth one వచ్చేసి full stack developer jobs. So fifth one వచ్చేసి front end developer jobs. So sixth one వచ్చేసి బ్యాకెండ్ డెవలపర్ జాబ్స్, ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ డెవలపర్ జాబ్స్ అనమాట, ఓకేనా? సో ఇందులో ఆరు చెప్పాను. So first entry level beginner I T జాబ్స్లో సిక్స్ చెప్పాను. ఇప్పుడు సెకండ్ వన్లో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ జాబ్స్లో సిక్స్ చెప్పాను. సో మొత్తం కలిపి ఎంత అయింది? పన్నెండు జాబ్స్ చెప్పాను. సో ఇప్పుడు నెంబర్ త్రీలో design design and creative I T jobs. అంటే ఇందులో ఏ ఏ జాబ్స్ ఉంటాయంటే number one graphic designer jobs ఉంటాయి. సో సెకండ్ వన్ వచ్చి యూఐ యూఎక్స్ డిజైనర్ జాబ్స్, ఓకేనా? థర్డ్ వన్ వచ్చి video editor jobs. So fourth one వచ్చి మోషన్ గ్రాఫిక్ డిజైనర్ జాబ్స్ ఉంటాయి, ఓకేనా? ఈ డిజైన్ అండ్ క్రియేటివ్ IT జాబ్స్లో సో నాలుగు చెప్పాను. సో ఫస్ట్ పన్నెండు చెప్పాను, ఫస్ట్ ఆరు చెప్పాను, సెకండ్ వన్ ఆరు చెప్పాను, సో థర్డ్ వన్ వచ్చి ఫోర్ చెప్పాను. మొత్తం కలిపి పన్నెండు ప్లస్ నాలుగు, సో పదహారు. ఇప్పుడు మీ మీకు చివరిగా అంటే మొత్తం పార్టీ చెప్తానన్న, పార్ట్ టూ కింద చేస్తా, ఓకేనా? సో ఫోర్త్ వన్ వచ్చి digital and online I T jobs. So work from home jobs అయితే ఎక్కువగా వీటికే digital and online I T jobs, ఆన్లైన్కి సంబంధించినటువంటి వాటిని చాలామంది చూస్ చేసుకుంటున్నారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి ఎక్కువగా డిమాండ్ ఉన్నవైతే కొంతవరకు ఎక్కువ అని నేనైతే చెప్తున్నా, ఓకేనా? సో కాబట్టి ఫోర్త్ వన్ వచ్చి digital and online I T jobs. ఇందులో సో నెంబర్ వన్ వచ్చి డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్, ఓకేనా? రెండు సిఓ స్పెషలిస్ట్, రెండు S E O specialist, so third one వచ్చి సోషల్ మీడియా మేనేజర్, సో నాలుగు వచ్చి కంటెంట్ రైటర్ జాబ్స్, సో ఐదు వచ్చేసి టెక్నికల్ రైటర్ జాబ్స్. సో మొత్తం నేను ఎంత చెప్పాను అంటే మొత్తం ట్వంటీ వన్ జాబ్స్, అంటే ఇందులో ఐదు చెప్పాను. సో మొత్తం ట్వంటీ వన్ జాబ్స్ చెప్పాను. సో మిగతా వీడియోలో ఫర్దర్గా నేను మిగతా ట్వంటీ పంతొమ్మిది జాబ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మీకు అర్థమైతేనే, ఎలాంటి జాబ్స్ ఉంటాయి అనేది అర్థమైతేనే మీరు మంచి జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ కావాలని అనుకున్న వాళ్ళు మాత్రమే ఫాలో అయితే అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకొకరు తెలుసుకోవడం కోసం వరకే. ఓకే.